హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్లో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక మూడు లవంగ మొగ్గ, ఒకటి యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు గింజలు మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ఒక రెండు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం గోంగూర వేసుకోవాలండి. నేను వచ్చేసి ఇక్కడ రెండు కట్టలు తీసుకున్నాను గోంగూర. ఇలా ఆకులు కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని గోంగూర వేసుకొని బాగా కలుపుకోవాలండి. గోంగూర అనేది బాగా మగ్గాలి. మగ్గడానికి మూత పెట్టేసి మనం బాగా మగ్గించుకుందామండి. ఇలా మూత పెట్టేసి బాగా మగ్గిపోయిన తర్వాత మూత తీసి చూస్తే బాగా గోంగూర మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. ఇప్పుడు మనం నేను వచ్చేసి కారం ఇక్కడ టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మీకు సరిపోకపోతే కనుక కారం కొంచెం వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. దాని తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఆ వాటర్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. మగ్గిపోయింది, మళ్ళీ మూత తీసి చూస్తే మగ్గిపోయింది కదండి. వాటర్ అనేది బాగా సపరేట్ అయింది కదా. ఒకసారి కలుపుకొని మనం దాని తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. దాని తర్వాత కలుపుకొని మా ఇక్కడ టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు కనుక సరిపోకపోతే కనుక కొంచెం ఉప్పు వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా ఆయిల్ అనేది సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి దాని తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు మనం లాస్ట్ నెలగా గరం మసాలా వేసుకొని కలుపుకొని ఇంకా దింపేసుకోవడం అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.